హలో గాయ్స్, ఈరోజైతే బగారా రైస్ ఎట్లా తయారు చేయాలో నేనైతే వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, bagara rice with egg curry అయితే చేశాను నేను. అది ఎట్లా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. ఫస్ట్ అయితే మనం ప్యాన్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ 2 గ్లాసెస్ అయితే నేను రైస్ తీసుకున్నాను. అవైతే సోక్ చేసుకొని వాటర్ పెట్టుకొని కొంచెం నానబెట్టుకోవాలి బాగా. ఇంకొచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఒక మందపాటి గిన్నె అయితే నేనైతే పెట్టుకున్నాను. అది కొంచెం కాస్త అయితే వేడి కావాలి. వేడయ్యాక ఒక గంట ఆయిల్ వేసాను. ఇంకొక స్పూన్ వచ్చేసి గీ అయితే వేసాను నేను. గీ వేస్తే చాలా టేస్టీగా వస్తుందండి అన్నం అయితే. అది కాస్త వేగనివ్వాలి, కొంచెం కరగాలి కదా గీ చాలా కరిగాక అందులో అయితే మనం హోల్ మసాలా అన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇంట్లో ఉన్న వరకు వేసానండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగా అవి ఉన్నవైతే నేను ఇంట్లో అందుబాటులో ఉన్నవైతే వేసుకున్నాను. ఎక్కువ మసాలా కూడా తినకూడదు ఈ రోజులను బట్టి. అవైతే వేసుకొని కాస్త వేగనివ్వాలి. అవి వేగాక అంతలోపు మనం ఒక ఆనియన్ అయితే చాప్ చేసుకోవాలండి. చూడండి, కొంచెం వేగాక ఒక చాప్డ్ ఆనియన్ వేసాను. అందులోకి ఒక 6-7 పచ్చిమిర్చి కూడా చాప్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. అవి కొంచెం కాస్త బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, గీ వేసుకుంటే స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇంకా అందులో ఒక చాపుడు అయితే టొమాటో వేసాను. వేసి కొంచెం కలబెట్టుకొని మూత అయితే పెట్టుకోవాలి మనము. అప్పుడు మూత పెడితే బాగా మగ్గిపోతుంది. అంతలోకి ఇక్కడ వచ్చేసి మనకి 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను కదా, అందులోకి 4 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలండి. చూడండి, ఇట్లయితే మగ్గిపోయింది. కొంచెం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అదైతే నేను హోమ్ మేడ్ చేశానండి. హోమ్ మేడ్ చేసుకుంటేనే బాగుంటుంది అల్లం పేస్టు. మనం బయట తెచ్చి దాంట్లో ఏం కలుపుతారో తెలియదు కదా, మనమైతే ఇంట్లో నీట్గా చేసేసుకుంటాము. అది వేసి కొంచెం కాస్త అయితే మగ్గనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ అనేది పైన తేలుతుంది కదా. కొంచెం అందులోకి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇంకా అందులో మనం ఏం మసాలా వేయమండి, ఓన్లీ ధనియాల పొడి ఒకటే వేస్తున్నాను నేనైతే సింపుల్గా. అది కూడా కాస్త మగ్గినాక కొంచెం కొత్తిమీర, తరిగిన కొత్తిమీర అయితే వేసుకోవాలి.
కొంచెం మూత పెట్టాక చూడండి ఒక 1 మినిట్ అట్లా వేగనిచ్చాక అందులోకి అయితే మనం వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా 4 గ్లాసెస్ వాటర్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి అయితే తీసి ఇందులో పోసేసుకోవాలి వాటరు. కొంచెం అటు ఇటు కలుపుకొని మనకు అందులో అయితే సరిపడినంత సాల్ట్ అయితే మనం అయితే వేసుకోవాలి. ఎందుకంటే కర్రీలో ఉంటుంది, ఇందులో ఉంటుంది కాబట్టి సాల్ట్ చూసి అయితే వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువైపోతుందండి సాల్ట్. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే స్టవ్ అనేది బాగా మరిగిపోతుంది వాటరు. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మరగనివ్వాలి బాగా. ఒక 3-4 మినిట్స్ అయితే మరిగిన తర్వాత చూడండి ఇట్లా వాటర్ మరుగుతున్నాయి కదా, ఈ స్టేజ్లోకి అయితే రావాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం నానబెట్టిన బియ్యం ఉంటాయి కదా, అవి అయితే స్టెయిన్ చేసుకోవాలి వాటర్ లేకుండా. ఇట్లా స్టెయిన్ చేసి ఆ మరుగుతున్న వాటర్లో అయితే మనం రైస్ని వేయాలి. కొంచెం కలబెట్టుకోవాలి, అటు ఇటు తిప్పుకుంటే ఈక్వల్గా కలిసిపోతుంది. మనకు సాల్ట్ కూడా వేసాం కదా, బియ్య అన్నానికి కూడా బాగా పట్టుకుంటుంది. అట్లానే ఒక 4-5 మినిట్స్ ఉన్నాక చూడండి రైస్ ఎంత చక్కగా ఉడికిపోయిందో, పలుకు పలుకు ఎంత బాగా వచ్చింది అసలు. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అడుగు అంటకుండా మనం అయితే చెక్ చేసుకుంటుండాలి. చూసారు కదా ఎంత బాగుంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా బగారా రైస్ అయితే నేను ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా అందులో కాంబినేషన్ అయితే టమాటా కర్రీ విత్ ఎగ్ అయితే నేనైతే రెడీ చేశాను. చూడండి కాంబినేషన్ ఎంత బాగుంది. నేనైతే ఎక్కువగా బగారా రైస్లోకి టమాటా కర్రీ విత్ ఎగ్గే చేస్తానండి. మీరు ఏం కర్రీ చేసుకుంటారో కామెంట్ చేయండి. నాకు ఇట్లయితేనే చాలా ఇష్టము. చాలా సూపర్గా వచ్చిందండి టమాటా కర్రీ విత్ బగారా రైస్, చాలా బాగుంది. మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి అన్ని వీడియోస్ వస్తాయండి. మన టైలరింగ్ సంబంధించినవి కూడా వస్తాయి, చూడండి. Thank you.